హాయ్ అందరికీ, very good morning. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి పండుగ రోజు అనమాట. తొలి ఏకాదశి పండుగ రోజు వీడియోనైతే నేను పోస్ట్ చేయబోతున్నాను. దాంతో పాటుగా కొబ్బరి ఉంటుంది కదా, పచ్చి కొబ్బరి నువ్వుల లడ్డూనైతే ఆ వీడియోనైతే నేను మీకు షేర్ చేయబోతున్నాను. వీడియో అయితే చాలా బాగుంటుంది. చివరి వరకు చూసి నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పండుగ రోజు, తొలి ఏకాదశి పండుగ రోజు ఎర్లీ మార్నింగే ఇలా ఇంటి ముందు లేచి ముగ్గు అయితే పెట్టేశాను. పండుగ రోజు కాబట్టి లేచే టైం కన్నా ఒక హాఫ్ అన్ అవర్ ముందే లేవాల్సి ఉంటుంది. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకోవడము ఇంకా అదంతా ఉంటుంది కాబట్టి టైం పడుతుందని కొంచెం ఎర్లీగానే లేచి ఇలా ఫస్ట్ ఇంటి లోపల బయట అంతా క్లీన్ చేసేసాను. చేసి ఇలా ఇంటి ముందు అయితే ముగ్గు పెట్టేసి కలర్స్ అయితే ఇలా వేసేసాను అనమాట. పండుగకి ముందు రోజే బయటకు వెళ్ళి ఇంకా పండుగ రోజుకి కావలసినవన్నీ తీసుకొచ్చాము. ఆ మామిడాకులు ఇంకా కొబ్బరికాయ అలాంటివి పూలు ఉంటాయి కదా, అవన్నీ ముందు రోజే తీసుకొచ్చేసామన్నమాట. ఇంకా ఫైనల్లీ ముగ్గు అయితే ఇలా కంప్లీట్ అయింది. స్టెన్సిల్స్ ఉంటే వాటితో కొంచెం అలా ముగ్గునైతే డెకరేట్ చేశాను. తర్వాత ఇంకా ఫ్రెష్ అయిపోయాను, హెడ్ బాత్ చేసేసి ఇంకా ముగ్గులో అయితే ఇలా పూలైతే పెట్టేశాను అనమాట. ఇంకా అప్పటికే ఇంకా 5 అలా అయింది టైము, 5:30 అలా అయిపోయింది. ఇంకా ముందుగా అయితే ప్రసాదాలు చేద్దామని చెప్పి ప్రసాదాల కోసం ప్రిపేర్ చేశాను. అయితే ముందు రోజు నైట్ పడుకునే ముందే ఇలా స్టవ్ ఇలా మొత్తం క్లీన్ చేసేసి ఇలా ప్లేట్స్ అయితే సెట్ చేశాను అనమాట. ఎక్కడికక్కడ ప్లేట్స్ అన్నీ సెట్ చేసేసి పడుకున్నాము. ఇంకా నైట్ అప్పటికే 12 అయిపోయింది. మొత్తం క్లీన్ చేయడం ఇదంతా 12 అయిపోయింది. ఇంకా లేచిన తర్వాత ఇలా ప్లేట్స్ అవన్నీ పెట్టేసి ముందుగా అయితే పాలైతే కాచాను. పాల కుక్కర్లో ఇంకా పాలు పోసేసి ముందుగా పాలైతే కాచేసాను. ముగ్గు పెట్టేసిన తర్వాత ప్రసాదాలు రెడీ చేద్దామని గారెల కోసం మినపగుళ్ళు అయితే నానబెట్టేశాను.
సేమియా మనం రైస్తో నైవేద్యం పెట్టకూడదని ఇలా సేమియా పాయసం అయితే చేశాను. ఇంకా పాలు కాచేసి దానిలో సేమియా అయితే ఇలా వేయించేసాను అనమాట. నాకు అంతకుముందు అంత ఐడియా లేదు రైస్తో పెట్టకూడదు అని చెప్పి. ఈ మధ్య అన్నీ తెలుస్తూ ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని ఎలా పెట్టాలి, ఎలా పెట్టకూడదు అని. ఒక 3 ఇయర్స్ నుంచి నాకు తెలిసింది. 3 ఇయర్స్ బ్యాక్ అంతకుముందు నాకు అంతగా తెలీదు. రైస్తో తొలి ఏకాదశి రోజు విష్ణుమూర్తికి బియ్యంతో నైవేద్యం పెట్టకూడదు, అలాగే అందరం ఉపవాసం ఉండాలి అని. ఆ రోజు సేమియా అయితే ఇలా పాయసం అయితే చేసేసాను. ముందుగా అలా మినపగుళ్ళు అయితే నానబెట్టేసుకున్నాను అనమాట. ఇదంతా చేసేలోపు అవి నానిపోతే తర్వాత మిక్సీ పట్టేయవచ్చు అని చెప్పి ముందుగా అయితే సేమియా పాయసం అయితే ఇలా చేసాను. తరువాత దేవుడికి పెట్టాల్సిన నైవేద్యానికి సంబంధించిన గారెలకి జీలకర్ర ఉప్పు మాత్రమే వేస్తాం కదా, ఆనియన్స్ అలాంటివన్నీ ఏమీ యాడ్ చేయకుండా. ఈ పరమాన్నం అదంతా అయిపోయి దీన్ని పక్కన పెట్టేసిన తర్వాత మినపప్పు అవన్నీ కడిగేసుకొని పక్కన పెట్టేశాను. ముందు దేవుడికి కావాల్సిన నైవేద్యాన్ని రెడీ చేద్దామని ముందుగా అన్నీ రెడీ చేస్తూ ఉన్నానన్నమాట. తరువాత బ్రేక్ఫాస్ట్కి కావాల్సినవి కూడా ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. మ్యాక్సిమం నేనైతే ఉపవాసం అనేది చాలా తక్కువ అన్నమాట. ఎప్పుడన్నా వ్రతాలు, ఇంట్లో వ్రతాలు జరిగినప్పుడు, కార్తీక పౌర్ణమి రోజు కానీ, ఇంట్లో వ్రతాలు జరిగిన రోజు కానీ అలా అయితే ఉపవాసం ఉంటాను. ఇంకా మ్యాక్సిమం నేను కొంచెం ఉపవాసాలకైతే దూరంగానే ఉంటాను. ఇలా మినపప్పు అంతా, మినపగుళ్ళన్నీ ఇలా మిక్సీ అయితే పట్టేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసేసాను. తరువాత బ్రేక్ఫాస్ట్కి కావాల్సిన గారెల పిండికి కావాల్సినవి ఇంకా పచ్చిమిర్చి, అల్లం, కరివేపాకు, ఆనియన్ ఇవన్నీ అయితే మిక్సీ అయితే పట్టేశాను అనమాట. ఇవన్నీ మిక్సీ పట్టేసి ఒక పక్కన అయితే పెట్టేసుకున్నాను. ముందుగా అయితే సేమియా పాయసం చేసేసి పక్కన పెట్టేశాను. తరువాత ఇలా గారెలు అయితే జీలకర్ర, ఉప్పు వేసి మొత్తం కలిపేశాను. ఇంకా వీటినైతే ఏంటంటే గారెలు వేయడమే. పేలపిండి వచ్చేసి ఏంటంటే ఇంట్లో అయితే ఏమీ రెడీ చేయలేదన్నమాట. మనకి బయట మార్కెట్లో దొరుకుతుంది కదా, దాన్నే ప్లెయిన్ది తీసుకొచ్చాను. తీసుకొచ్చి దానిలో బెల్లం అయితే కలిపేసి దాన్నే పేలపిండి ప్రసాదంగా అయితే వాడాను. ఇక్కడైతే ఇంకా గారెలు అయితే వేసేస్తూ ఉన్నానన్నమాట. ముందుగా దేవునికి కావాల్సిన మొదటి వాయి అయితే అలా వేసేసి గారెలు అయితే వేసి పక్కనైతే పెట్టేశాను.
మా చిన్నప్పుడైతే పేలపిండి ప్రసాదానికి ఫుల్ డిమాండ్ ఉండేదన్నమాట. ఇంట్లోనే తయారు చేసేవాళ్ళు పేలపిండి ప్రసాదం అమ్మవాళ్ళు. ఇంకా దాన్ని నోట్లో వేసుకొని ఎలా అంటే అలా ఆటలైతే ఆడాము చిన్నప్పుడు. ఇప్పుడు తెలుస్తుంది అది ప్రసాదము, అలా చేయకూడదు అని ఇప్పుడైతే అర్థమవుతుంది. చిన్నప్పుడు అలా పూజ అయిపోయిన తర్వాత అమ్మ ప్రసాదం పెట్టినప్పుడు చెల్లి వాళ్ళము మేము అలా ఉఫ్ఫు అని ఊదుకునే వాళ్ళం అన్నమాట. నోట్లో అలా పేలపిండి వేసుకొని అలా ఊది ఆడుకునే వాళ్ళము. నాకైతే పేలపిండి చూస్తే అదే గుర్తొస్తూ ఉండేది. ఇక్కడ ముందు రోజు తీసుకొచ్చిన బంతిపూల మాల, మామిడాకులు అయితే కొన్ని తీసుకొచ్చాను గడపకి వేద్దామని చెప్పి కొన్ని తీసుకొచ్చి వాటిని అయితే దారంతో కట్టేశాను, మామిడాకులు కట్టేశాను. బంతిపూలు కూడా విడిగా ఏం తీసుకోకుండా మాల కట్టినవే తీసుకున్నాను. పెద్దగా టైం లేదు, ఎందుకంటే ముందు రోజు మేము వెళ్ళే టైంకే ఫుల్ వర్షం ఉండింది, అలాగే పవర్ కట్ కూడా ఉంది. అందుకని బయటికి వెళ్ళినప్పుడే ఇలా కట్టిన మాల అయితే తీసుకున్నాము, కొంచెం టైం కలిసి వస్తుందని చెప్పి. అలా ఇవన్నీ తీసేసి బయటకు తీసేసి మామిడాకుల్ని ఇలా పురుకోసులో కట్టేశాను అనమాట. కట్టేసి అలా గుమ్మానికి అయితే అలంకరించేశాను. ప్రసాదాలన్నీ ఒక పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇలా దేవునికి పూలు, తులసి మాల అయితే అలంకరించాను. తులసి ఆకులు అయితే ఇలా చిన్న చిన్న కొమ్మలు విడిగా అమ్ముతారు మార్కెట్లో. ఆ కొమ్మలు అయితే తీసుకొచ్చి అవి నేను కట్టేశాను. అది పెద్ద పనేం కాదు కదా అని చెప్పి తులసి ఆకులు ఇలా మాలగా అయితే కట్టి, మనకి విష్ణుమూర్తి అంటే నాకు ఇక్కడ నా పూజా మందిరంలో వెంకటేశ్వర స్వామి, ఇంకా ఆయన్నే విష్ణుమూర్తిగా అనుకొని అలా తులసి మాల అయితే అలంకరించేసి పూజా మందిరాన్ని అలా అలంకరించేసి పూజ అయితే కంప్లీట్ చేసేసాను. ఫైనల్గా నేను ప్రిపేర్ చేసిన ప్రసాదాలన్నీ పెట్టేసి నైవేద్యం అయితే దేవునికి అయితే పెట్టేశాను అనమాట. ఇంక ఈ పూజ అంతా కంప్లీట్ అయిపోయేసరికి 6:30 7 అలా అయిపోయింది. పిల్లల్ని లేపితే ఏంటంటే లేవరనమాట. ప్లస్ ఇంకా నాకు పని కూడా అవ్వదు. పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత లేపుదామని చెప్పి నేను లేపకుండా ఉంటే మధ్యలోనే సిద్ధు లేచాడు. ఎందుకంటే హాలిడే కదా, హాలిడే రోజు ఖచ్చితంగా మనం లేపకుండానే లేస్తారు. సిద్ధు లేచాడు మధ్యలో, అంటే పూజకి వెళ్ళే ముందే తను లేచాడు. తన్ని ఇంకా బ్రష్ చేయించేసి స్నానం చేయించేసి వాడిని కూడా ఇలా పూజకైతే తీసుకొచ్చేసాను. ఆ రోజైతే అలా పండుగ రోజైతే బాగా పూజ అయితే మంచిగా చేసుకుని మంచిగా కంప్లీట్ అయిపోయింది అనమాట పూజ. తర్వాత శ్రీతాకి కూడా అలా స్నానం చేయించేసి దేవుని మందిరంలోకి తీసుకెళ్ళి అలా మొక్కించాను అనమాట. ఇది వచ్చేసి నెక్స్ట్ డే. గోరింటాకు తెచ్చి 3 డేస్ అవుతుంది. మిక్సీ పట్టాను కూడాను, శ్రీతాకైతే పెట్టేశాను, కానీ నాకు పెట్టుకోవడానికి అయితే టైం దొరకలేదు. ఇంకా పండుగ రోజు నెక్స్ట్ డే వచ్చేసి ఇలా దానికి టైం కేటాయించాను. శ్రీత వాళ్ళకి ఏంటంటే బాక్స్ 12కి ఇస్తాను కదా, ఇంకా ఒక 2 డేస్ నుంచి మార్నింగే వాళ్ళు వెళ్ళే టైంకే లంచ్ అయితే ఇచ్చేస్తూ ఉన్నాను అనమాట. అలా ఇస్తే నాకు కొంచెం టైం మిగులుతుంది అని చెప్పి అలా గోరింటాకు అయితే పెట్టేసుకున్నాను.
కొబ్బరి నువ్వుల ఉండలు చేద్దామని చెప్పని అనుకున్నాను. ఇంకా మార్నింగ్ టైం అంతా అలా గోరింటాకు ఒక 1 అవర్ ఉంచుకున్నాను. 1, 1.5 అవర్ ఉంచుకున్న తర్వాత ఆఫ్టర్‌నూన్ లంచ్ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా కొబ్బరి ఉండలు చేద్దామని చెప్పి పచ్చి కొబ్బరి అంతా మెత్తగా మిక్సీ పట్టేశాను ముందు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తర్వాత నాకు ఒక 2 కప్పులు కొబ్బరి పచ్చి కొబ్బరి అయిందనమాట తురుము. అలా దానిలో ఇక్కడ 1.75 కప్పు బెల్లం అయితే తీసుకున్నాను. తీసుకుని దానిలో కొంచెం చిన్న గ్లాస్‌లో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసేసి దాన్ని ఇలా బాయిల్ చేస్తూ ఉండాలి. పండుగకి ఉన్నవి అంతకుముందు ఫ్రైడే అలా కొబ్బరికాయ కొడతాం కదా! అవి ఉన్నాయి. ఇంకా వాటిని ఇలా ఉండలు చేస్తే పిల్లలు డైలీ ఒకటి తింటారని చెప్పి అలా కొబ్బరి ఉండలు చేద్దామని లంచ్ అయిపోయిన తర్వాత అలా స్టార్ట్ చేశాననమాట. గ్యాప్ లేకుండా ఇలా 2 డేస్ ఇలా ఏదో ఒకటి ఉంటూనే ఉండింది. ఇలా ఈ స్టేజ్‌కొచ్చిన తర్వాత ఇంకా పూర్తిగా కరగాలి. బెల్లమంతా పూర్తిగా కరిగి కొంచెం నురగ బుడగలు అలా వచ్చే టైంకి మనము దీన్నైతే తీసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అలా కొంచెం వస్తే మనం దీన్ని తీసి పక్కన పెట్టేసుకొని కొంచెం దాన్ని ఫిల్టర్ చేసేసుకోవాలి. ఎందుకంటే మనకి బెల్లంలో ఇంకా చిన్న చిన్నవి ఏవో ఒకటి వస్తూ ఉంటాయి. ఇంకా పంటికి తగిలినప్పుడు ఇంకా తినాలనిపించదు కదా! అందుకని ఇక్కడ నేనైతే ఈ బెల్లం దీన్నైతే ఇలా ఫిల్టర్ అయితే చేసేసాను. దీన్ని ఇలా ఫిల్టర్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ముందుగా మనం బెల్లం కరిగించిన గిన్నెలో అయితే మళ్ళీ దీనిలో నేను స్టవ్ మీద పెట్టేసుకొని దీనిలో కొంచెం నెయ్యి అయితే వేసాను. పచ్చి కొబ్బరి కదా, పచ్చి కొబ్బరిని మనం వేయించాలి కాబట్టి నెయ్యి వేసి నెయ్యిని అయితే పూర్తిగా కరిగించాను. కొంచెం దీన్ని వేడైన తర్వాత ముందుగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేశాను అనమాట పచ్చి కొబ్బరి. దాన్నైతే దీనిలో ఇలా ఒక 2 కప్పులు అయితే వేసేసాను. దీనిలో వచ్చేసి నేను కొంచెం నువ్వులు కూడా యాడ్ చేశాను అనమాట. ఇంకా నువ్వులు కూడా హెల్దీయే కదా అని చెప్పి నువ్వులుంటే వాటిని కూడా యాడ్ చేశాను. ఈ నువ్వులు పచ్చి కొబ్బరి రెండు ఏంటంటే కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు మనం ఆ నెయ్యిలో ఇలా కలుపుతూ వేయించుకుంటూ ఉండాలి. అలా ఒక 5 మినిట్స్ దాన్ని బాగా వేయించుకోవాలన్నమాట. కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు మనం ఆ కొబ్బరిని వేయించుకుంటూ ఉండాలి. మనం పాకం కూడా పక్కన తీసి పెట్టుకున్నాం కదా, ఇక్కడ పక్కన తీసి పెట్టుకున్న పాకంని ఇది కొంచెం వేగడం అయిపోయిన తర్వాత దీనిలో అయితే ఇలా పోసేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం చూసుకొని పోసుకోవాలన్నమాట. ఒక్కొక్కసారి ఎక్కువైతే ఏంటంటే జారిపోతూ ఉంటుంది కదా, అందుకని నేనైతే ముందుగా కొంచెం పోసేసుకున్నాను. 3 వంతులు పోసేసుకొని కొంచెం ఆపాను. తర్వాత మళ్ళీ మిగిలింది కూడా పోసేసాను. ఇవన్నీ పోసేసిన తర్వాత ఇది పూర్తిగా మొత్తం కలిసే విధంగా పూర్తిగా ఇలా కలుపుకోవాలి.
కొంత టైం తర్వాత మనమైతే దీన్ని ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. దీనిలో అయితే నేను యాలకుల పొడి అయితే కొంచెం వేశాను, దంచి వేసాను అనమాట మంచి స్మెల్ కోసము. ఇంకా ఇప్పుడు దీన్ని ఒకసారి మనకి లడ్డూలాగా వస్తుందో లేదో ఒకసారి మనం చెక్ చేసుకోవాలి. చెక్ చేసుకొని ఇంకా అది రెడీ అయిపోతే ఇంకా అయిపోయినట్టే. ఇక్కడైతే నేను ఒకసారి చేసి చెక్ చేశాను. చెక్ చేస్తే లడ్డూలాగా ఫామ్ అయిందనమాట. ఇంకా అందుకని దీన్ని అయితే నేను తీసి పక్కన పెట్టేసి కొంచెం చల్లారనివ్వాలి దీన్ని. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత నేను అక్కడ బాణీలోంచి తీసి ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని ఇక్కడ లడ్డూలాగా అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంక ఇలా చేస్తే నాకు ఒక 15 to 18 అలా లడ్డూలు అయితే వచ్చాయి. ఇదేంటంటే మనకి ఫ్రిడ్జ్లో పెడితే ఒక 2 వీక్స్ అలా స్టోర్ ఉంటుంది. అలాగే బయట ఉంచితే మనకి ఒక 1 వీక్ దాకా స్టోర్ ఉంటుందన్నమాట ఈ లడ్డు అనేది. కానీ చాలా హెల్దీ, నువ్వులు కూడా పడ్డాయి కదా, చాలా బాగుంటుందన్నమాట ఇది. ఇంకా ఫైనల్గా మిగిలిందంతా ఒక చిన్న లడ్డూనైతే అలా చేసి పక్కనైతే పెట్టేశాను. ఇంకా వీటిని అలా కాసేపు ఆరబెట్టేసి తర్వాత ఒక డబ్బాలోకి అయితే అలా ట్రాన్స్ఫర్ చేశాను అనమాట. ఎలాగూ పిల్లలు విడిగా తినమంటే తినరు కదా, అలాగే ఇలా ఏదో ఒకటి ఇలా చేసి పెడితే తింటారని చెప్పి అలా అయితే చేశాను. ఇంతేనండి ఈరోజు నా వీడియో. వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.